హాయ్ అండి, నేను సుజాతనండి. ఈరోజు పిల్లల కోసం జ్యూసీ జ్యూసీగా బియ్యం పిండితో చేశానండి లడ్డూలు. బియ్యం పిండి తొక్కుడు లడ్డు అండి ఇది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు ఒకసారి ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఫుల్ హ్యాపీ అండి. ఇలా పాకం లేదు, ఏముండదండి. బె బెల్లం వేయాలండి, రొట్టె చేసుకొని బెల్లం వేసి ముద్దలు చేసి ఇవ్వడమే అండి. మీరు ఒకసారి చేయండి. రొట్టె కోసం బియ్యం పిండి ప్రిపేర్ చేసుకుంటున్నా అండి. పిండి పిసుకుంటున్నా. బియ్యం పిండి పోసుకొని కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటే బెటర్ అండి. వేడి నీళ్ళు పోసుకుంటే స్మూత్గా వస్తుంది రొట్టె. డైరెక్ట్ కూడా చేయొచ్చు, కానీ వేడి నీళ్ళు పోస్తే బాగా వస్తుంది. అయితే ఈ రొట్టెకి ఏంటంటే మామూలు రొట్టె కంటే దీనికి ఇది కొంచెం మందంగా చేయాలండి. ఎందుకంటే ముద్దల కోసం కదా, కొంచెం మందంగా ఒత్తుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలన్నమాట. రొట్టె చేసుకుంటున్నాండి. కొంచెం పైన వాటర్ దుక్కోవాలి. తర్వాత రొట్టె కాల్చుకోవాలి. ఇప్పుడు దీనిపైన వాటర్ చల్లుకోవాలండి. ఎందుకంటే మనం చేసేటప్పుడు వాటర్ పెట్టుకుందేమో అడుగు భాగానికి వెళ్ళిపోతుంది అనమాట. అట్లా వెళ్ళిపోతే మాడదు. తర్వాత ఈ పై భాగాన్ని కూడా కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలి. చేసుకొని తిప్పేసుకోవాలి. రొట్టె అయిందండి. అంతే అండి. అన్నీ రొట్టెలు చేసుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి మడత పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా చేయాలండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ అన్న పట్టుకోవచ్చు, లేదా మనం రోట్లో దంచుకోవచ్చు, లేదా చేతితో చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఇలా ఇలా అనుకుంటూ ఇందులో బెల్లం వేసుకోవాలండి. బెల్లం ఈ బెల్లం కొంచెం బెల్లం తీసుకొని ఇవి ముక్కలు ముక్కలుగా చేసి ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటా, మిక్సీలో వేసుకుంటాను. ఇంత బెల్లం సరిపోతుందండి. దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. యాలకులు అండి, యాలకులు వేసుకోవాలి. ఇది నెయ్యి అండి. వేడి వేడి రొట్టెలు బెల్లం కదా, మిక్సీ పట్టుకుంటే కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి.
అంతే అండి, ముద్దలు చేసుకోవడమే అండి. చిన్న చిన్నగా ఉండలుగా చేసుకోవాలి మనకు నచ్చిన సైజులో. అంతే అండి, బియ్యం పిండి తొక్కుడు లడ్డు అండి ఇది రెడీ అయిందండి. స్కూల్ నుంచి వచ్చినాక పిల్లలకి చేసి పెట్టండి. నాకు పిల్లలు అంటే చాలా ఇష్టం అండి, అందుకే ఎక్కువ పిల్లలకి ఇష్టమైనవి చేస్తాను.